Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఎయిటీ. మనం ఇలా ఒంటరిగా ఎందుకండి అని అడిగింది ధరణి. ఇద్దరం ఉన్నాంగా, సింగిల్ అంటారా అన్నాడు గగన్ ముఖం చిట్లించి చూస్తూ. అలా కాదండి, అంటే అత్తయ్య మామయ్య బామ్మతో వెళ్ళేవాళ్ళం కదా అని అంటున్నా అంది ధరణి. మన ఇద్దరం వెళ్తే నీకొచ్చే నష్టమేంటి అని అడిగాడు గగన్. ఊహుం అంటూ తల అడ్డంగా ఊపింది ధరణి. చిరాకు పుట్టించుకో అన్నాడు. ఇప్పుడు నేనేం చేశాను అని అంది ధరణి ముఖం ముడుచుకుని. గగన్ ఎందుకంత విసుగ్గా ఉన్నాడో ధరణికి అర్థమవ్వలేదు. ఏం మాట్లాడలేదు అతను. గగన్ మీద కోపం వచ్చింది ధరణికి. కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. విండో నుంచి బయటకు చూస్తూ ఉంది. అటువైపుకు తిరిగి కళ్ళు మూసుకుంది. అవేం పట్టించుకోలేదు గగన్. గగన్కి ఆ ఊరు వెళ్ళడం ఇష్టం లేదు. తప్పక వెళ్ళాలి అని అంది మాలవిక. అక్కడ మనుషులు అతనికి నచ్చరు. మధ్యాహ్నంకి ఆ ఊరు చేరుకున్నారు అందరూ. కారు దిగింది ధరణి గగన్తో పాటుగా. మాలవిక, ప్రకాష్, బామ్మ వచ్చి ఉన్నారు. గగన్ ధరణితో లోపలికి నడిచాడు. బెరుగ్గా అతని వెంట నడిచింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక ఆవిడ గగన్ని పలకరించింది. నవ్వి ఊరుకున్నాడు గగన్. నీ భార్యనా? మీ ఇద్దరి జంట బావుంది అని అంది. నమస్తే చెప్పి చిరునవ్వు నవ్వింది ధరణి. పని వాళ్ళతో వాళ్ళకి రూమ్స్ చూపించమని చెప్పింది ఆమె. గగన్ స్పీడ్గా వెళ్ళిపోయాడు. ధరణి మాలవిక దగ్గరికి వెళ్ళింది. ప్రయాణం చేసి వచ్చారు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో ధరణి, లంచ్ టైంకి నేను పిలుస్తానులే అని చెప్పింది మాలవిక. అక్కడున్న వారి వైపు అలాగే చూసి వెళ్ళిపోయింది ధరణి. విండో నుంచి బయటకు చూస్తూ కనిపించాడు గగన్. ఏమైందండి? అతనెందుకో డిస్టర్బ్డ్గా అనిపిస్తుంటే అడిగింది ధరణి. నథింగ్ అన్నాడు. వెనక నుంచి అతన్ని హత్తుకుంది. అతని వీపు మీద తల పెట్టుకుంది ధరణి. అతని ఛాతీ మీదకి వచ్చిన ఆమె చేతులని ముద్దు పెట్టుకున్నాడు గగన్. వెంటనే ఆమె తన ముందరకు తెచ్చుకున్నాడు ఆమెని. ఏమైందండి అని అడిగింది అతని కౌగిలిలో ఉండిపోయి. ఫ్రెష్ అయి వస్తాను అని ఆమెని వదిలి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు అతను. అయోమయంగా అనిపించింది ధరణికి. అసలు అక్కడ మనుషులందరూ చాలా వింతగా కూడా అనిపించారు. ఇల్లంతా ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంది. తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చింది. ముఖం తుడుచుకొని ఫోన్ చూసుకుంటున్న అతని దగ్గరికి వెళ్ళింది ధరణి.
ఒకసారి తల ఎత్తి ఆమెను చూశాడు. అతని పక్కకొచ్చి కూర్చుంది. మీరు ఇలాగే ఉంటే నాకు భయమేస్తుంది అంది అతని చేతిని పట్టుకుని. I'm all right అన్నాడు. లేదు, ఇంటి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి ముభావంగా ఉన్నారు. ఏమైంది? ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదా అని అడిగింది ధరణి. నచ్చలేదు ఇక్కడ నాకు అని అన్నాడు గగన్. మరి ఎందుకొచ్చారు? మనం ఇంటి దగ్గరే ఉండిపోయేవాళ్ళం కదా అని అడిగింది ధరణి. మమ్మీ అడిగింది, కాదు అనలేక పోయాను అని అన్నాడు అతను. మీ మామయ్య వాళ్ళ ఇల్లే కదా ఇది, ఎందుకు వద్దు అని అడిగింది ధరణి. ఏమో, నాకు ఈ వెదర్ అస్సలు నచ్చదు అని అన్నాడు గగన్. నాలుగే నాలుగు రోజులు కదా, వెంటనే గడిచిపోతాయిలేండి అంది ధరణి. అసలు విషయం తెలియని ధరణి. మైండ్ డిస్టర్బ్డ్గా ఉంది అని అన్నాడు అతను. వదిలేయండి అని అతని చేతిని పట్టుకుంది ధరణి. నీ ముఖంలో గ్లో తగ్గిందేంటి అని అన్నాడు అతను నార్మల్ అయిపోతూ. ఏంటి మూడు గంటలకే తగ్గిపోయిందా అని అంది ధరణి ఆశ్చర్యంగా. హా, గ్లో పెంచేస్తానన్నాడు. ఏం చేస్తారేంటి? క్యూరియాసిటీగా చూసింది ధరణి. ఆమె పెదవి చివరన ముద్దు పెట్టాడు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఇప్పుడు చూడు, గ్లో పెరిగింది అన్నాడు ఆమె చెవి దగ్గర. నాకు తెలియట్లేదే అంది ధరణి కళ్ళు దించేసి. విచ్చుకున్న ఆమె పెదవులు మూసేశాడు అతని పెదవులతో. ఆమె మెడవంపులో అతని చేయి చేరింది. అతని చేతి మీద ఒక చెయ్యి వేసి మరో చెయ్యి అతని హృదయం మీద వేసింది ధరణి. అతని ముద్దు ఎప్పటిలా అనిపించడం లేదు ఆమెకి. అతను కాస్త దూరం జరగగానే అతని తలని ఒడిలోకి తీసుకుంది ధరణి. అతడు బాగా డిస్టర్బ్డ్గా ఉన్నాడని ఆమెకు అర్థమైంది. ఆమె బొజ్జలో ముఖం దాచుకున్నాడు. ఆమె చీర పక్కకు తెప్పించి మరీ ముఖాన్ని దాచేశాడు. ఆమె నడుము చుట్టూ చేతులు బిగించాడు. ఎంతటి స్ట్రెస్ ఉన్నా వైఫ్ దగ్గర రిలాక్సేషన్ దొరుకుతుందని చెప్తే ఎప్పుడో విన్నాడు. అదంతా అతనికి ఓవర్గా అనిపించేది. కానీ ఇప్పుడు అదంతా నిజమనిపిస్తోంది అతనికి. ఒక స్ట్రేంజ్ పర్సన్ అతని లైఫ్లోకి రావడం, అతన్ని అన్ని విధాలుగా హ్యాపీగా ఉండేలా చూసుకోవడం ఒక్కోసారి అతనికి ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఆమె నాభి పక్కన ముద్దు ఇచ్చాడు. ముఖాన్ని అటు ఇటు కదపడంతో అతని గరుకు మీసం ఆమెకి గుచ్చుకుని గిలిగింతలు పెట్టింది. ఏం చేస్తున్నారు? ధరణి నవ్వేసింది. ఇలా చీరలు కట్టకూడదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అడిగాడు గగన్. బాగానే కట్టానుగా అంది ధరణి కవ్వింపుగా. మరి ఇదేంటి? ఆమె వేస్ట్ మొత్తం చేతితో తడిమాడు. కళ్ళు మూసుకునుండిపోయింది ధరణి అతని స్పర్శకి. ఇక్కడ ఉంది మీరేగా, ఇంకెవరున్నారు? తర్వాత సరిగ్గా కట్టుకుంటానులే అంది అతని తలని నిమురుతూ. నాకోసమే కట్టావా ఇలా అని అన్నాడు. అతని పెదవులు విచ్చుకున్నాయి. ఏదైనా మీకోసమే అంది అలాగే వెనక్కి వాలిపోయి.
I like you అన్నాడు. ఆమె వేస్ట్ మీదకి తలపెట్టి పక్కకు జరిగాడు. నేను ఇంకేదో ఎక్స్పెక్ట్ చేశాను అని అంది ధరణి. ఎక్స్పెక్ట్ చేయకో, ఆమె హృదయం మీద చెవి పెట్టి ఆమెని చుట్టేశాడు. నువ్వు నాకు ఒక రిలీఫ్ తెలుసా అని అన్నాడు గగన్. అంతేనా అని అడిగింది దిగులుగా. ఆ స్ట్రెస్ రిలీఫ్ మెడిసిన్వి అని అన్నాడు అతను. మూతి తిప్పింది ధరణి అతని మాటలకి. ఇంతలో ఎవరో తలుపు కొట్టారు. ఎవరు అని అరిచింది ధరణి. భోజనానికి రండమ్మా, పిలుస్తున్నారు ఎవరిదో గొంతు. వస్తున్నాం, నువ్వు వెళ్ళు అని అంది ధరణి కూడా. తర్వాత ఎటువంటి అలికిడి లేదు. వెళ్దామా అని అడిగింది గగన్ తల నిమురుతూ. సరే అన్నాడు పైకి లేస్తూ. బెడ్ దిగి చీర సరిచేసుకుంది ధరణి. ఇప్పుడు ఓకే సార్ అని అడిగింది అతన్నే చూసి నవ్వుతూ. ఆమెను ఒకసారి స్కాన్ చేసి ఓకే అన్నాడు పెదవులు బిగబట్టి. నవ్వింది అందంగా. గగన్ పెదవులు కూడా విచ్చుకున్నాయి అందంగా. ఈసారి అతని నవ్వు మిస్ అవ్వలేదు ధరణి. చాలా నచ్చేశాడు ఆమెకి అతను నవ్వుతుంటే. ధరణి చేతిని పట్టుకుని డైనింగ్ హాల్లోకి వెళ్ళాడు గగన్. వదలండి, అందరూ ఉన్నారు అని చాలా చిన్నగా చెప్పింది ధరణి. సో what అన్నట్టు చూసి అతను చైర్లో కూర్చుంటూ ఆమెని కూర్చోమన్నట్టు చేతిని పట్టుకుని లాగాడు. అక్కడ పెద్దవాళ్ళందరూ ఉండడంతో తను కూర్చోలేక అలాగే నిలబడింది. ధరణి, నువ్వు కూడా కూర్చో అమ్మా అంది గగన్ అత్తయ్య రమణి. పర్వాలేదండి అంది. నువ్విక్కడ సర్వెంట్వి కాదు అని గగన్ సీరియస్గా అనగానే బుద్ధిగా తల ఊపి కూర్చుంది ధరణి. మౌనంగా భోజనం చేశారు అందరూ. ఊపిరి బిగబట్టుకుని కూర్చుంది ధరణి. గగన్ ఎందుకంత సీరియస్గా ఉన్నాడో ధరణికి తెలియలేదు. ఏదో జరిగిందని మాత్రం అర్థమైంది ఆమెకి. దాత్రి ఎలా ఉన్నావు అని సూర్య దాత్రి ఇంట్లోకి రాగానే అని అడిగింది కళ్యాణి. బావున్నట్టుగా తల ఊపి చిరునవ్వు నవ్వింది దాత్రి. ఈరోజు కోసమే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను అని చెప్పింది కళ్యాణి సంతోషంగా. అమ్మా, నీతో ఒక విషయం చెప్పాలి అని అన్నాడు సూర్య. ఏంటి నానా అది అని అడిగింది సూర్య. దాత్రిని అతను ఇష్టపడుతున్నాడు అనే సంతోషం ఆమెలో కనిపిస్తోంది. డాడీ ఎక్కడా అని అడిగాడు. నువ్వు లేవని ఆఫీస్కి వెళ్ళారు నానా అని అంది కళ్యాణి. కళ్యాణిని సోఫాలో కూర్చోబెట్టి ఆమె పక్కన దాత్రిని కూర్చోబెట్టి వాళ్ళ ముందు కింద కూర్చున్నాడు సూర్య. అయోమయంగా చూసింది కళ్యాణి తన కొడుకుని. తలదించుకొని కూర్చుంది దాత్రి. తల్లి ఒడిలో తల పెట్టుకున్నాడు సూర్య. ఏమైంది మీ ఇద్దరికి, ఎందుకలా ఉన్నారు అని అడిగింది సూర్య తల నిమురుతూ. నువ్వు కోపడకమ్మా అని అన్నాడు సూర్య.
ఇద్దరూ సంతోషంగా ఉంటే నేనెందుకు కోప్పడతాను అని అంది కళ్యాణి. సూర్య తల ఎత్తి తల్లివైపు చూశాడు. నేనే దాత్రిని తీసుకొచ్చేశాను వాళ్ళ ఇంట్లో నుంచి, తన అమ్మా నాన్నకి ఇష్టం లేదు అని చెప్పాడు సూర్య. అప్పటి వరకు కళ్యాణి ముఖంలో ఉన్న నవ్వు మాయమైపోయింది సూర్య మాటలు విన్న తర్వాత. ఏంటి నాన్న నువ్వు చెప్పేది అని అడిగింది కంగారుగా. అవునమ్మా, అంకుల్ ఆంటీకి నాకు దాత్రినిచ్చి పెళ్లి చేయాలంటే వాళ్ళకి ఇష్టం లేదు అని చెప్పాడు సూర్య. నువ్వు అప్పుడే ఎందుకు తొందరపడ్డావు నాన్న, నేను మీ డాడీ వెళ్ళి మాట్లాడేవాళ్ళం కదా అని అంది కళ్యాణి వెంటనే. తొందరపడాల్సి వచ్చిందమ్మా అని అన్నాడు సూర్య. మేము ఎలాగో అలా సర్ది చెప్పేవాళ్ళం కదా సూర్య, నిదానంగా మీ పెళ్లి జరిపించేవాళ్ళం అని అంది కళ్యాణి. పెళ్లి జరిగిపోయిందమ్మా అని చెప్పాడు సూర్య. ఏం మాట్లాడుతున్నావు సూర్య, పెళ్లి జరిగిపోవడం ఏంటి అని అయోమయంగా అడిగింది కళ్యాణి. దాత్రి మెడలో ఉన్న పసుపు తాడు బయటికి తీశాడు సూర్య. బెరుగ్గా కళ్యాణి వైపు చూసింది దాత్రి. ఆశ్చర్యంతో కళ్ళు పెద్ద చేసి చూసింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే సూర్య చెంప మీద కొట్టేసింది కళ్యాణి. ఏనాడు తన మీద చేయి చేసుకున్నంత తన తల్లి ఎందుకో తనని ఒక్క మాట అనని తన తల్లి అలా కొట్టడం ఎంతో బాధగా అనిపించి బాధగా చూశాడు సూర్య. వణుకుతున్న చేతులతో దాత్రి మెడలో ఉన్న పసుపు తాడిని పట్టుకుంది కళ్యాణి. సూర్య వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంది దాత్రి. నేను చూస్తుంటే పట్టరాని కోపం వస్తుంది సూర్య. అసలు ఎలా చేసావిలా? పేరెంట్స్ కాదంటే తాళి కట్టేస్తావా? దాత్రి గురించి ఆలోచన లేదా నీకు? నీకు ఇష్టం వచ్చింది నువ్వు చేస్తావా? ఎప్పుడు ఇంతే నువ్వు. ఆ రోజు పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయా. ఈరోజు తన గురించి ఆలోచించకుండా తాళి కట్టేశావు. నిన్ను గారాబం చేసి మేమే చెడగొట్టాం. ఇంకా చెబుతున్న కళ్యాణి మాటలను దాత్రి మధ్యలోనే ఆపేసింది. ఆంటీ ప్లీజ్, మేం చెప్పేది వినండి. సూర్య కావాలని తాళి కట్టలేదు, అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పింది కళ్యాణి. అనుకోకుండా జరగడం ఏంటి స్వీటీ? దాత్రి వైపు చూస్తోంది కళ్యాణి. అవునాంటీ, నేను ఇంటికి వచ్చిన మొదట్లో గుడికి వెళ్ళాం కదా, బట్టలకి పసుపైందని కూడా అన్నారు. ఆ రోజు అనుకోకుండా సూర్య చేతిలో ఉన్న తాళి నా మెడలో పడింది. కావాలని చేసింది కాదు, ప్లీజ్ తనని ఏమీ అనకండి అని అంది దాత్రి. ఆశ్చర్యంగా సూర్య వైపు చూసింది కళ్యాణి. అవునుమా, నిజంగా నేను కావాలని కట్టలేదు. ఒకవేళ ఆ తాడు దాత్రి మెడలో లేకపోతే తనని అంత ధైర్యంగా తీసుకొస్తానా? తాళి కట్టగానే ఏదో హక్కు వచ్చేసింది నాకు. ఇప్పుడు అనిపిస్తోంది తొందరపడ్డాను అని. కానీ నేను తొందరపడకపోతే తనకి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారు. అంతేకాదు, తనకి నాకు పెళ్లి జరిగిందని తెలియగానే డివోర్స్ గురించి మాట్లాడుతున్నారు అంకుల్. నేను ఎంత చెప్పినా నచ్చ చెప్పినా వినలేదు అంకుల్. అందుకే దాత్రిని ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది. ప్లీజ్ మా, నేను చెప్పేది నిజం అని అన్నాడు సూర్య. సూర్య చెంప మీద చేయి వేసింది కళ్యాణి.
సారీ నాన్న, దాత్రి ఇప్పటికీ నీ వల్ల బాధపడింది. మళ్ళీ తన వాళ్ళ నుంచి తీసుకొచ్చావు అనే కోపంలో కొట్టేశాను అని బాధగా చెప్పింది కళ్యాణి. పర్లేదులేమా, చిన్నప్పటి నుంచి ఎప్పటికైనా నీతో కొట్టించుకునే అదృష్టం లభించింది అని అన్నాడు సూర్య. సూర్య తల నిమిరింది కళ్యాణి. ఇప్పుడేం చేయాలనుకుంటున్నారు? తర్వాత మీ డాడీని పిలిచి అంకుల్తో మాట్లాడమని చెప్తాను అని ఆతృతగా ఫోన్ చేతిలోకి తీసుకుంది కళ్యాణి. వద్దాంటీ అని అంది దాత్రి. దాత్రిని అయోమయంగా చూశారు ఇద్దరు. ఎందుకు వద్దు దాత్రి? డాడీ మాట్లాడితే ఖచ్చితంగా మీ డాడీ ఒప్పుకుంటారు. నువ్విక మీ డాడీ గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పాడు సూర్య. లేదు, ఇప్పుడు డాడీ కోపంగా ఉన్నారు. Uncle daddy best friends. కోపంలో అంకుల్ని డాడీ ఏదైనా అన్నారు అనుకో, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ చెడిపోతుంది. అందుకే ఇప్పుడేమీ వద్దు, కొన్ని రోజుల తర్వాత నేను వెళ్ళి మాట్లాడతాను అని అంది దాత్రి. నీ ఇష్టం తల్లి, నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకోకు అని దాత్రి కళ్ళు తుడుస్తూ చెప్పింది కళ్యాణి. అలాగేనన్నట్టు తల ఊపి చిన్నగా నవ్వింది దాత్రి. సరే ఇద్దరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంది కళ్యాణి. దాత్రి గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మా అన్నాడు సూర్య. ఏంటి సూర్య అని అడిగింది కళ్యాణి. రిసెప్షన్ ఇవన్నీ వద్దు, దాత్రికి ఇష్టం లేదు. అంకుల్ ఒప్పుకున్న తర్వాత అవన్నీ జరిగితే బాగుంటుందని తన ఆలోచన. బయటికడితే చెప్పట్లేదు కానీ తన మనసులో కూడా అదే ఉంది అని అన్నాడు సూర్య. మీ డాడీ వచ్చాక నేను మాట్లాడతాను, మీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో సూర్య, నిన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయిని కష్టపెట్టకు అని కొడుకుతో అన్నది కళ్యాణి. సరే అమ్మా అని తల్లి చేతులు పట్టుకుని నమ్మకంగా చెప్పాడు సూర్య. కొంత సమయం కళ్యాణితో మాట్లాడాడు సూర్య. హా, ఇప్పటికే రాత్రి అయిపోయింది, వెళ్ళి పడుకోనానా అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది కళ్యాణి. సూర్య తన రూంలోకి వెళ్ళాడు. రూంలోకి అడుగు పెట్టగానే దాత్రి కనిపించలేదు అతనికి. అంతకుముందు ఆమె ఉన్న రూంలోకి ఉంటుందని అర్థమైంది సూర్యకి. దాత్రి కోసం వెళ్తూ పక్కన గోడకు తగిలించి ఉన్న ధరణి ఫోటోని చూశాడు. ఆ పేపర్ మొత్తం తీసి ఫోల్డ్ చేసి కబోర్డ్లో పెట్టేశాడు సూర్య. రిలాక్స్డ్గా దాత్రి గదిలోకి వెళ్ళాడు సూర్య. సరిగ్గా అప్పుడే స్నానం చేసి బయటకొచ్చింది దాత్రి. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మీ విలువైన కామెంట్స్ ఇవ్వాలని మనవి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ మీకు నేను వీడియో పెట్టిన వెంటనే వస్తాయి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.